రాష్ట్రంలోని జూనియర్ ఐఏఎస్ అధికారుల్లో సంచలనం రేకెత్తించిన నెల్లూరు మున్సిపల్ కమిషనర్ ఫోర్జరీ సంతకాల వ్యవహారం ఇప్పుడు మలుపు తిరిగింది. తన సంతకాలను ఫోర్జరీ చేసి కార్పొరేషన్ పరిధిలో భవన నిర్మాణాలకు సంబంధించిన మార్ట్గేజ్ డీడ్లను రిలీజ్ చేశారంటూ పూర్వ ఐఏఎస్ అధికారి మున్సిపల్ కమిషనర్ వికాస్ మర్మట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంపై పోలీసు దర్యాప్తు కొనసాగుతుంది. నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి, ఆమె భర్త జయవర్ధన్, మరో అసిస్టెంట్ శివకృష్ణలపై కేసులు నమోదయ్యాయి. వారిలో కొందరిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. మరికొందరిని అరెస్ట్ చేశారు. దీనిపై రాజకీయంగానూ అధికార పార్టీలోనే భిన్న వాదనలు వినిపిస్తూ వస్తున్నాయి. నగర కమిషనర్ పేరుతో ఫోర్జరీ సంతకాల మాటున కోట్లాది రూపాయల అవినీతి జరిగిందంటూ ఆరోపణలు వెల్లువెత్తాయి.
ఈ వ్యవహారం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడంతో నెల్లూరు సిటీకి చెందిన శాసనసభ్యులు, ప్రస్తుతం మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి doctor Ponguru Narayana corporation, town planning, engineering అధికారులతో పలుమార్లు సమీక్షలు నిర్వహించారు. తాజాగా ఈ వ్యవహారంపై టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి సంచలన విషయాలను బయటపెట్టారు. ఇప్పటి వరకు ఐఏఎస్ అధికారి వికాస్ మర్మట్ సంతకాలను ఫోర్జరీ చేసి మార్ట్గేజ్ డీడ్లను రిలీజ్ చేసినట్లు వస్తున్న ఆరోపణలపై ఆయన సరికొత్త విషయాలను వెల్లడించారు. ఇందులో ఎలాంటి ఫోర్జరీ సంతకాలు లేవు. ఉన్న సంతకాలన్నీ ఒరిజినల్. ఆ సంతకాలను అప్పట్లో పనిచేసిన కమిషనర్లు, ఐఏఎస్ అధికారులు పెట్టినవేనంటూ ఆయన ఆధారాలతో సహా స్పష్టం చేశారు. అంతేకాదు, ఈ భారీ అవినీతి వ్యవహారం చాలా రోజులుగా కొనసాగుతుందని ఆనం వెంకటరమణారెడ్డి అధికార పార్టీలోనూ ఐఏఎస్ల పైన ఓ బాంబు పేల్చారు. గతంలో నెల్లూరులో కమిషనర్లుగా పనిచేసిన హరిత హయాం నుంచి ఈ అవినీతి వ్యవహారం కొనసాగుతుందని ఆయన ఆరోపించారు. నెల్లూరు మున్సిపల్ తాజా మాజీ కమిషనర్, జూనియర్ ఐఏఎస్ అధికారి వికాస్ మర్మట్ పేరుతో ఫోర్జరీ సంతకాలు జరిగాయంటూ ఇప్పటికే పోలీసు విచారణ కొనసాగుతుంది. వికాస్ మర్మట్ కమిషనర్గా ఉన్న సమయంలోనే నేరుగా ఆయన చేసిన ఫిర్యాదుపై ఈ దర్యాప్తు కొనసాగుతుండగా తాజాగా వెంకటరమణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ కార్పొరేషన్లో ఫోర్జరీ సంతకాలు ఏమీ లేవు, ఉన్నవన్నీ అప్పటి ఐఏఎస్ అధికారుల ఒరిజినల్ సంతకాలు అంటూ ఆనం రమణారెడ్డి చెప్పారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు నెల్లూరు కార్పొరేషన్లో సంచలనంగా మారింది. అధికార పార్టీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చకు తెరలేచింది. నగర కమిషనర్లుగా పనిచేసిన ఐఏఎస్ అధికారులను వెంకటరమణారెడ్డి వెల్లడించిన అంశాలు కలకలం రేపుతున్నాయి. అధికార పార్టీకి రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్న వెంకటరమణారెడ్డి కార్పొరేషన్లో ఫోర్జరీ సంతకాల పైన చేసిన ఆరోపణలు ఇప్పుడు రాష్ట్ర స్థాయిలోనూ సంచలనంగా మారాయి.
ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి కొన్ని వాస్తవాలు, నిజాలు భయంకరమైన దోపిడీ ఎలా ఉంటుందో, వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలో ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఈరోజు మీకు ప్రత్యక్షంగా ఆధారాలతో కూడా చూపిస్తా. మీకు అందరికీ తెలుసు మార్టగేజ్ అంటే ఏంది. మార్టగేజ్ అంటే ఆడుమానం. ఆడుమానం అంటే తాకట్టు. మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ కట్టేటప్పుడు మనం కొన్ని అపార్ట్మెంట్లు కానీ కొంచెం స్థలం కానీ కార్పొరేషన్కి తాకట్టు పెడతాం. మార్టగేజ్ మీకు అర్థం కాదు కాబట్టి నేను తాకట్టు అంటున్నా. ఈ తాకట్టు పెట్టిన ప్రాపర్టీ కార్పొరేషన్కి ఏది తాకట్టు పెడతామో, మీరు బిల్డింగ్ అంతా కంప్లీట్ చేసి ప్లాన్ ప్రకారం ఏ ప్లాన్ ఉందో ఆ ప్లాన్ ప్రకారం మీరు కట్టుంటే ఆ తాకట్టు రిలీజ్ చేయాలి. ఆ తాకట్టు రిలీజ్ చేసేటప్పుడు మీకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అని ఒకటి ఇస్తారు. ఇతను ఎవరో చాలా మంచోడు, నేను డాష్ బోర్డ్ లో నుంచి డౌన్లోడ్ చేశాను. దీన్ని ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటాం. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కార్పొరేషన్ ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు నువ్వు సరిగ్గా బిల్డింగ్ కట్టేవు అంటేనే ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్, ఓసీ సర్టిఫికేట్ అంటాం, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మీకు తాకట్టు పెట్టిన బిల్డింగ్లన్నీ కార్పొరేషన్ రిలీజ్ చేసేసి మీకు అమ్ముకునేదానికి అవకాశం ఇస్తుంది. ఈ కార్పొరేషన్లో కార్పొరేషన్స్లో ఇది ఫ్లో చార్ట్. ఇది ఆన్లైన్ ఏపీ డిపిఎంఎస్ పోర్టల్ అంటాం, ఏపీ గవర్నమెంట్ పోర్టల్ కార్పొరేషన్ సంబంధించింది. ఈ ఏపీ పోర్టల్లో, ఈ డిపిఎంఎస్ పోర్టల్లో మీరు ఆన్లైన్లో దీన్ని అప్లోడ్ చేయాలి డాక్యుమెంట్స్ అని. ఏ డాక్యుమెంట్స్? మీకు సంబంధించిన మీ అపార్ట్మెంటు, మీరు తాకట్టు పెట్టిన అన్నీ కూడా దీంట్లో మీరు అప్లోడ్ చేస్తే ఇక్కడి నుంచి మీకు పర్మిషన్ వస్తుంది. ఇదిగోండి ఫ్లో చార్ట్. ఫస్ట్ వచ్చి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్, నెక్స్ట్ వచ్చేసి తాకట్టు రిలీజ్ సర్టిఫికేట్. ఇది సిస్టమ్. సిస్టమా బొక్క? మాకేం పని సిస్టంతో? పనే లేదు. మాకు అనుకుంటే, మాకు డబ్బులు ఇస్తే, మాకు క్యాష్ మాకు క్యాష్ ఇస్తే నెల్లూరు కార్పొరేషన్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ కానీ తాకట్టు అంతా రిలీజ్ చేసేస్తాం. డబ్బు కావాలి మాకు. ఎస్, నెల్లూరు కార్పొరేషన్లో డెబ్బై మూడు ఫైల్స్ నాకు దొరికినాయి, ఇంకా వంద ఉన్నాయి. ఇదిగోండి డెబ్బై మూడు ఫైల్స్, ఫైల్ నంబర్లు ఎవరు రిలీజ్ చేశారు, ఏ కమిషనర్ రిలీజ్ చేశాడు, టౌన్ ప్లానింగ్ స్టాఫ్ ఎవరు పోయి రిలీజ్ చేశారు, ఒక్క దానికి కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు. ఒక్కదానికి ప్రతి ఫైల్ నంబర్ ఇక్కడ ఉన్నాయి. అంతే, ఈ డెబ్బై మూడు ఫైల్స్ లో అప్రాక్సిమేట్ గా అరవై ఐదు కోట్ల రూపాయలు నెల్లూరు కార్పొరేషన్ కి నష్టం జరిగింది. అరవై ఐదు కోట్లు. ఎంత ఘోరం అంటే, ఎంత బర్రి తెగింపు అంటే, ఇది చూడండి, బిల్డింగ్ షార్ట్ ఫాల్, బిల్డింగ్ పర్మిషనే లేదు. బిల్డింగ్ పర్మిషన్ లేకుండా తాకట్టు రిలీజ్ చేసేస్తారా? అసలు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్ ఎట్టగడతారే? ఎట్టగడతారా బిల్డింగ్? బిల్డింగ్ పర్మిషన్ లేకుండా అంటే మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏదైనా చేసేస్తారా? ఏదైనా రిలీజ్ చేసేస్తారా? డబ్బులు ఇస్తే చాలా. ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి, ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి. ఈ ఫైల్స్ మీరు నాకు ఇలేదు. కార్పొరేషన్ లో ఈ ఫైల్స్ మాయమయ్యాయి, నోట్ ఫైల్స్ లేవు. మీరు ఈకపోతే ఈ ఆనమ్మకు దొరకద్దు అనుకున్నారా? దొరకకుండా పోతాయి అనుకున్నారా? ఇదిగోండి మీ జాతకం చూడండి, మీ జాతకాలు నేను తీసుండా. ఇటువంటి రెండు మూడు పుస్తకాలు మీరు రిలీజ్ చేసిన ప్రతి డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. ఎక్కడి నుంచి తెచ్చాను తెలుసా? మనసు పెడితే వస్తాయి. ఇదిగో ఇదొక ఫైలు, ఇదిగో ఇదొక ఫైలు, అన్నీ మీకు సంబంధించిన డాక్యుమెంట్లే. మీరు చేసిన అవినీతి మొత్తం దీంట్లో ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మొత్తం అవినీతి. ఈరోజు దీనికి సూత్రధారులైన I A S officers, conferred I A S officer D Haritha గారు దీని సూత్రధారులను కూడా నేను మనవి చేస్తాను. ఒక కమిషనర్ అయ్యుండి విచ్చల విడిగా రిలీజ్ చేసేస్తారు ఆ పర్మిషన్ లేకుండా, ఒక్క పర్మిషన్ లేకుండా. ఎంత తిన్నారు మీరందరూ అని అడుగుతున్నారు. చంద్రుడు, డి చంద్రుడు అసిస్టెంట్ కమిషనర్, ఆయన రిలీజ్ చేసేస్తాడు. ఆయన ఇట వీళ్ళందరికీ వికాస్ మర్మత్ ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్, ఈయన ఏం చేస్తున్నారు ఆయన అడుగుతున్నా. అంటే మీరు కమిషనర్లు అయితే మీరేమైనా చేయొచ్చా? రూల్ బుక్ ఉండదా? ఒక లా ఉండదా? మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా చేసేస్తారా? ఏ సంతకాలు పెట్టేస్తారా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఇంకొకటి ఇంకొక విషయం, ఈ నెల్లూరు కార్పొరేషన్ లో ఎంత అవినీతి అంటే, ఈ అవినీతి అంతా జరిగిన తర్వాత ఏదో ఒక నాలుగు ఫైల్స్ ఫోర్జరీ జరిగినాయి, ఆ మేయర్ ఏదో చేసింది, మేయర్ ఫార్జరీ చేసేసింది, మేయర్ మొగుడు ఫార్జరీ చేసేసాడు, కిందోళ్ళు ఇద్దరు ఫార్జరీ చేసేసారని ఒక కేసు పెట్టేసి మొత్తం ఫైల్స్ అన్ని అసలు స్కామ్ బయట పక్కదారి పట్ట పట్టించడం జరిగింది. పక్కదారి పట్టించారు. ఇవన్నీ ఎక్కడికి పోయినాయి అని అడుగుతున్నా. ఎవడు సంతకం పెట్టాడు ఈ డెబ్బై మూడు? ఇంకా వంద ఉన్నాయి. నూట డెబ్బై మూడు ఫైల్స్ రిలీజ్ చేశారు మీరు. వాటి గురించి మాట్లాడరా? ఎవరి కోసం చేశారు ఇది? బిల్డర్ల కోసం కాదా? మీ బిల్డర్లు కాదా? బిల్డర్లు డబ్బులు ఇస్తే చేశారు కదా. ఫార్టీ పర్సెంట్ అబౌట్ డీవియేషన్ ఉన్న అపార్ట్మెంట్స్కి, ఆ ఇళ్లకి ఏ విధంగా మీరు రిలీజ్ చేస్తారని అడుగుతున్నా. తాకట్టు బిల్డర్లు మంచోళ్ళ? బిల్డర్లు తప్పు చేయరా? బిల్డర్లు తప్పు చేయరా అని అడుగుతున్నా. మరి ఈ రోజు ఆ బిల్డర్ల మీద కేసులు ఎందుకు లేవు?
ఎందుకంటే వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చారు కాబట్టి, మిమ్మల్ని మేనేజ్ చేశారు కాబట్టి. ఎవరన్నా ముగ్గురిని బలి చేసేస్తే ఐఏఎస్ ఆఫీసర్ల కాడి నుంచి, బిల్డర్ల కాడి నుంచి, కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, అసిస్టెంట్ కమిషనర్లు, ఏసీలు, మీరు మాత్రం హ్యాపీగా ఇంట్లో డబ్బులు లెక్క పెట్టుకుంటా ఆ ఈ ఫైల్కి ఎంత వచ్చింది, ఈ ఫైల్కి ఎంత వచ్చింది అని మీరు మాట్లాడుకుంటుంటారా? ఏమైనా అర్థం ఉందా, న్యాయం ధర్మం ఉందా అని అడుగుతున్నా. ఇవన్నీ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఫైల్స్. టోటల్ బొత్స సత్యనారాయణ అండర్లో, బొత్స బొత్స సత్యనారాయణ కింద జరిగిన ఫైల్స్. ఒక నెల్లూరు కార్పొరేషన్ కాదు, ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కార్పొరేషన్ ఇదే మీ బ్రతుకని కూడా నేను మనవి చేస్తాను. ఏమయ్యా, ఇది పక్కన పెడదాం. ఒక తాకట్టు రిలీజ్ చేశారు చూడండి, పి సురేష్ కుమార్ జైన్, నెల్లూరు. ఒక తాకట్టు, కమర్షియల్ కాంప్లెక్స్ రిలీజ్ చేశారు. రిలీజ్ చేసింది ఎవరు తెలుసా? తమ్మినేని భరత్రాజు. ఫోకస్ చేయండి, తమ్మినేని భరత్రాజు. ఎవడ్రా వీడా? ఎవడి తమ్మినేని భరత్రాజు అని అడుగుతున్నా. Who is this man? ఈ తమ్మినేని భరత్రాజు ఎవరు? ఎవ్వరికి తెలియదు. కార్పొరేషన్ ఎంప్లాయీయా? కాదు, కార్పొరేషన్ ఎంప్లాయీ కాదు. కార్పొరేషన్కి సంబంధించిన కమర్షియల్ బిల్డింగ్కి ఆడుమానాన్ని తాకట్టు పెట్టుంటే రిలీజ్ చేసేస్తాడా? ఏం జరుగుతుందని అడుగుతున్నా. నెల్లూరు కార్పొరేషన్ ఎంప్లాయీ కాదు, వాడు ఎవడో తెలీదు, వాడు మీరు రిలీజ్ చేసేస్తే ఇచ్చేస్తారా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ? సరే, ఇదొక ఫైల్. ఇంకొకటి మద్దూరు అయ్యల్ రెడ్డి వరలక్ష్మి హోమ్స్, ఇది రిలీజ్ చేస్తున్నారు. అదే భరత్రాజు, తమ్మినేని భరత్రాజు. అసలు ఎవరండి వీడు? కార్పొరేషన్కి ఏం సంబంధం అండి? కార్పొరేషన్లో మూడు రోజుల నుంచి అడిగా నేను, ఎవడ్రా నాయన వీడి భరత్రాజు ఎవడ్రా చెప్పండి రా అని. ఇళ్ళే తెలియదు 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 అని అరంలో చెప్తున్నాడు. వీడి పేరు అరం పేరు కాబట్టి తెలియదు అంటే రోడ్లో పోయేవాడు ఎవడైనా సరే, ఎవడైనా పోయి ఏదైనా సంతకం పెట్టి వచ్చా కార్పొరేషన్ తరపున? అది సిగ్గుందా మీకు అని అడుగుతున్నా. అంటే ఇప్పుడు విజయవాడ, వైజాగ్లో కూడా ఏమన్నా రిలీజ్ చేయాలంటే మీరు రిలీజ్ చేసేస్తారా కార్పొరేషన్ కమిషనర్లు? మీరు కమిషనర్లా దొంగలా? మీరు కమిషనర్లా దొంగలా అని అడుగుతున్నాం. ఏంది ఇది? ఒక పద్ధతి. ఐఏఎస్ అంటే ఏంది? చేతులు ఎత్తి దండం పెట్టాలి ఐఏఎస్ ఆఫీసర్. ఎందుకంటే ఉన్నత స్థానంలో చదువుకొని ఉన్నత పరీక్షలు పాస్ అయ్యి మంచి పోస్టు, ప్రజల్ని కాపాడేదానికి వచ్చినారు మీరు. ప్రజల్ని కాపాడేదానికి వచ్చినట్లేదు, దోసుకునేదానికి వచ్చినట్టుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రోజు ఈ స్కాము దొంగ సంతకాలు కాదు, అంతా ఒరిజినల్ సంతకాలే.
కంప్లీట్ ఒరిజినల్ సంతకాలు. వీళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి. సరే, ఇది పక్కన పెడదాం. నిన్న ఒక ఆయన ఏడుస్తూ నాకు కొన్ని కాగితాలు ఇచ్చాడు. ఈ కార్పొరేషన్ రెవెన్యూ వెండోటి రాధిక, ఇదిగోండి ఫైల్. కార్పొరేషన్కి లక్ష నలభై వేలు ఆమె ఇయర్లీ ట్యాక్స్ కట్టద్ది. లక్ష నలభై వేలు గత నాలుగేళ్లుగా మూడేళ్లుగా ఏదో కడతా ఉంది. దాన్ని నలభై వేలు చేసేస్తారు. నలభై వేలు లక్ష నలభై వేలు నుంచి నలభై వేలకు చేసేస్తారు. డబ్బులు ఇచ్చేస్తే అయిపోద్ది. దీనికి సంతకం చెన్నోడు పెడతాడు, అసిస్టెంట్ కమిషనర్. ఏందండి ఏంది తమాషా ఏంటంటే ఆమె కట్టిన ట్యాక్స్ వెనక కట్టిన ట్యాక్స్ కూడా తగ్గించి ఈరోజు కార్పొరేషన్ ఈ వెండోటి రాధికాకి ఐదు లక్షలు అప్పు ఉంది. ఏడని విన్నారా? మనం అప్పుంటాం కార్పొరేషన్కి, కానీ నెల్లూరు కార్పొరేషన్లో కార్పొరేషన్ బిల్డింగ్ కట్టే వాళ్ళకి అప్పు ఉంటుంది. ఇప్పుడు ఐదు లక్షలు కట్టాలా కార్పొరేషన్ ఈమెకి. సరే, ఈవెన్ పక్కన పెట్టండి. Lakshmi Prasanna rice mill, Venkata Sai rice mill, S K N rice mill, ఎవరు డబ్బిస్తే వాడు అసెస్మెంట్ తగ్గించేస్తారు. ఎలా కార్పొరేషన్ సర్వైవ్ అవుద్ది అని అడుగుతున్నారు. ఏ విధంగా కార్పొరేషన్ జీతాలు కట్టగలుగుతుంది ఈ విధంగా దోపిడీ జరుగుతుంటే అని ప్రజలు ఆలోచించాలి. ఈరోజు మేము నారాయణ గారిని ఒకటే అడుగుతున్నా నేను, సార్ క్లీనప్ నెల్లూరు కార్పొరేషన్ నుంచి మీరు మొదలు పెట్టాలి. మీరు పెడుతున్నారు, వెంటనే ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు సస్పెండ్ కావాలి, ఎఫ్ఐఆర్లు నమోదు కావాలి, అరెస్ట్ కావాలి, అసిస్టెంట్ కమిషనర్ అరెస్ట్ కావాలి. ఇది పచ్చి మోసం అని కూడా నేను అడగను. డిఎస్పి శ్రీనివాసులు ఆయనకి పోయింది ఎఫ్ఐఆర్. ఇది ఏది? సంతకాల ఫార్జరీ స్కామ్. ఏమాయా డిఎస్పి గారు, ఆన వెంకటరమణారెడ్డికి దొరికిన ఫైల్స్ నీకు దొరకవా? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా దొరకకుండా మాకు దొరుకుతున్నాయంటే ఈ డిఎస్పి ఎంత కరెక్ట్గా ఎంత న్యాయపరంగా ఈయన ఇన్వెస్టిగేషన్ చేశాడో మీకు అందరికీ అర్థమవుతుంది. అందరికీ డబ్బులు ఇచ్చేస్తే అన్నీ మాయమైపోతాయని కూడా నేను చెప్తాను. నెల్లూరు కార్పొరేషన్లో ఎనీ టైం ఫైర్ యాక్సిడెంట్ జరగచ్చు, ఫైల్స్ మాయమవచ్చు, లేని ఫైల్స్ అసలు కొన్ని ఫైల్సే లేవు, అవి కూడా తగలబడిపోయినాయి అని చెప్తారు. కాబట్టి వెంటనే ఈరోజు కలెక్టర్ గారు నెల్లూరు కార్పొరేషన్లో ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ మీద ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను. హరిత అరెస్ట్ కావాలి, చెన్నాడు అరెస్ట్ కావాలి, వికాస్ మర్మత్ మొత్తం విషయం బయటకు తీయాలని కూడా నేను మనవి చేస్తాను. ఈ నెల్లూరు కార్పొరేషనే కాదు, టీడీఆర్ స్కామ్ నుంచి ప్రతి కార్పొరేషన్లో ఈ విధంగా భ్రష్టు పట్టిపోయింది మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ ఆంధ్ర రాష్ట్రంలో అని కూడా నేను మళ్ళీ మనవి చేస్తాను. వెంటనే దీని మీద యాక్షన్ ఉండాలి. నేను ఆధారాలతో చూపించా.
ఫైల్స్ చూపించా, దొంగ సంతకాలు బయటోళ్ళు వచ్చి. ఇప్పుడు నేను అడుగుతున్నానండి, ఎన్ని వద్దు, నేను కార్పొరేషన్ అమ్మేస్తా, నేను కార్పొరేషన్ అమ్మి తలుచుకున్నా, కొనుక్కునేవాడు ఉంటే ఎవరన్నా రాండి నేను రాసిచ్చేస్తా. దారి పోయేవాడంతా అమ్ముకుంటే నేనేం పాపం చేశాను? మా నెల్లూరు నేను కార్పొరేషన్ ఐదు ఎకరాల సైటు ఒక యాభై లక్షలకి ఇచ్చేస్తా పోండి, రండి నేను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తా, నేను సంతకం పెడతా, నాది అయిపోతుంది, ఎత్తి బయటేసేస్తా కార్పొరేషన్లో పనిచేసేవాడిని. ఏంది ఇది అని అడుగుతున్నా. ఈ విధంగానన్నా పరిపాలించేది కార్పొరేషను. వెంటనే ప్రభుత్వాలు మారినాయి, తెలుగుదేశం కూటమి వచ్చింది, ఇంకా ఇటువంటి సాగనీయమని కూడా నేను మనవి చేస్తాను. వెంటనే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి మొత్తం బయటకు రావాలి, అరెస్ట్ కావాలి, జైలుకు వెళ్ళాలని కూడా నేను మనవి చేస్తాను.